వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు పువ్వుగా గడ్డగా పిలువబడే క్యాబేజీ గోబీ. ఒకటి అడ్డం పశువులకు పట్టే పిడుదులు గోమారి. రెండు నిలువు గౌతమ బుద్ధుడి తల్లి మాయాదేవి. 11 అడ్డం వెతుకు దేవుడు కనిపిస్తాడు దేవులాడు. 8 నిలువు స్నానాల గది జాలారి. 8 అడ్డం ఆలస్యం జాగు. 3 నిలువు పెనిమిటి మొగుడు. 3 అడ్డం మకరం బాధలేని కన్నీళ్లకు చిహ్నం మొసలి. మొసలి కన్నీరు అంటారు కదా, దానిలో మొసలి. 4 నిలువు రేఖారూపంలో అక్షర విన్యాసం లిపి. 9 అడ్డం ముక్కంటితో పెన్న పినాకిని. పినాకపాణి అనగా శివుడు, ముక్కంటి, పినాకిని అనగా పెన్నా నది. 5 నిలువు జొన్న వెన్ను కంకి. 5 అడ్డం రంధ్రం బెజ్జం కంత. 6 నిలువు పరిశీలన రోగ పరీక్ష తనిఖీ. 10 నిలువు కమలాపండు డూప్ నారింజ. 14 నిలువు లక్ష్మీదేవి రమ. 13 అడ్డం తామర నీటిలో పుట్టినది నీరజ. 13 నిలువు న్యాయం నిజాయితీ జంట నీతి. నీతి నిజాయితీ అనే జంట పదంలో నీతి. 17 అడ్డం విగ్రహం ప్రతిమ. 17 నిలువు కాన్పులో గర్భిణి చెందే వైరాగ్యం ప్రసూతి. 22 అడ్డం దేవోత్సవం తిరునాళ్ళు.
20 నిలువు చెడు ఈర్ష్యతో కుములు కుళ్ళు. 20 అడ్డం ఎర్ర తామర కుముదం. 18 నిలువు 7.5 గడియల కాలం జాము. 21 నిలువు సీతారాములు పంచవటి నిర్మించుకున్న కారడవి దండకారణ్యం. 27 అడ్డం కాహళ ఊదే వాద్యం బాకా. 27 నిలువు శరము బాణం. అలానే 31 అడ్డం యుద్ధం అట్నుంచి చేయండి అనగా రణం తిరగేసి రాయాలి. 23 నిలువు కె బాలచందర్ దర్శకత్వంలో చిరంజీవి చిత్రం రుద్రవీణ. 29 అడ్డం పృష్ఠభాగం మనకు కనిపించని మన శరీర భాగం వీపు. 30 నిలువు వదంతి పుకారు. 37 అడ్డం నెత్తురు రుధిరం. 33 అడ్డం హెచ్చువేత గుణకారం. అలానే 34 నిలువు పేచీ చింత అనగా రంది. 33 నిలువు శూన్యం పొక్కుబొబ్బ గుల్ల. 36 అడ్డం ధవళం ఇంటికి వేసే సున్నం వెల్ల. 25 నిలువు ప్రథమా విభక్తి డూము ఊలు. 32 అడ్డం బట్టలుతికే ఏటి ఒడ్డు రేవు. 32 నిలువు విజృంభించు బదరీఫలం రేగు. బదరీఫలం అనగా రేగుపండు. 35 అడ్డం మేఘం మబ్బు మొగులు. 28 అడ్డం కోరిక తీర్చమని దేవుడికి కట్టేది ముడుపు. 26 నిలువు జీలకర్ర పోలిన తీపి దినుసు సోంపు. 24 అడ్డం శవయాత్ర మధ్యలో దింపే కళ్ళం దింపుడు కళ్ళం దింపుడు. 24 నిలువు తలగడ దిండు. 12 అడ్డం స్వర్గం దివి. 7 నిలువు జిలేబీని పోలిన తీపి భక్ష్యం జాంగ్రీ. అలానే 7 అడ్డం ఒక దక్షిణాఫ్రికా దేశం జాంబియా.
15 నిలువు ఖర్జూరం పోలిన పండు ఈత పండు ఈత. 15 అడ్డం రోగాలను మోసుకొచ్చే కీటకం ఈగ. 12 నిలువు వాడుకలో దృష్టిదోష పరిహరణం దిగదుడుపు. 19 అడ్డం తదనంతరం తదుపరి. 16 నిలువు చెలిమి స్నేహం కూరిమి. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.